నేటి పంచాంగం తేదీ 3 జనవరి 2025, రోజు శుక్రవారం, మాసం పుష్యమి, పక్షం శుక్ల, తిథి చవితి 11:39 వరకు, తర్వాత పంచమి, నక్షత్రం ధనిష్ట 10:21 వరకు, అమృతకాలం 12:19 నుండి 1:51 వరకు, అభిజిత్ లగ్నము 11:58 నుండి 12:42 వరకు, రాహుకాలం 10:58 నుండి 12:20 వరకు, యమగండం 3:05 నుండి 4:28 వరకు, వర్జ్యం 5:16 నుండి 6:48 వరకు, శక సంవత్సరం 1946 క్రోధి, విక్రమ సంవత్సరము 2081 పింగళ, గుళిక 8:13 నుండి 9:35 వరకు.